Hi, good morning, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, కేంద్ర బడ్జెట్కు ముందు మోదీ ప్రభుత్వం సామాన్య ప్రజలకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది. జూలై 1, 2024న 19 కేజీల ఎల్పిజి సిలిండర్ ధరలు తగ్గాయి. ఈ క్రమంలో ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు 19 కిలోల commercial gas సిలిండర్ ధరను 30 రూపాయలు తగ్గించాయి. ఐఓసిఎల్ వెబ్సైట్ ప్రకారం ఈ మార్చబడిన ఎల్పిజి ధరలు నేటి నుంచి అమల్లోకి వస్తాయి. కానీ 14.2 కిలోల domestic సిలిండర్ల ధరలో మాత్రం కంపెనీలు ఎలాంటి మార్పు చేయలేదు. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు నేటి నుంచి 19 కిలోల commercial సిలిండర్ ధరను 30 రూపాయలు తగ్గించాయి. దీంతో ఢిల్లీలో 19 కిలోల ఎల్పిజి gas 1646గా మారగా, తెలంగాణలోని hyderabad లో 19 కిలోల ఎల్పిజి gas 72 రూపాయలు తగ్గి 1903 రూపాయలకు చేరింది. అలాగే ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో 32 రూపాయలు తగ్గి 1832 50 పైసలకు చేరుకుంది. మరోవైపు ఈ సిలిండర్ కోల్కతాలో 1756 రూపాయలకు అందుబాటులో ఉండగా, ముంబైలో 1598, Chennai లో సిలిండర్ ధర 1809 రూపాయలుగా ఉంది. 14.2 కిలోల domestic gas సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పు లేదు. ఇది ఢిల్లీలో 803 రూపాయలు, hyderabad లో 855 రూపాయలు, అమరావతిలో 844 రూపాయలు 50 పైసలు, కోల్కతాలో 829 రూపాయలు, ముంబైలో 802 రూపాయలు 50 పైసలు, Chennai లో 818 రూపాయల 50 పైసలకి అందుబాటులో ఉంది. ఉజ్వల లబ్ధిదారులకు కూడా 602 రూపాయలకే ఈ సిలిండర్ లభించనుంది. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు జూన్ 1న 19 కిలోల commercial సిలిండర్ ధరను 72 రూపాయలు తగ్గించాయి. ఆ తర్వాత ఢిల్లీలో 1676, కోల్కతాలో 1787, ముంబైలో 69.50 పైసలు తగ్గిన సిలిండర్ 1629 రూపాయలు, Chennai లో 1840 రూపాయల 50 పైసలకి చేరింది. ఇప్పుడు మళ్ళీ జూలైలో 30 రూపాయలు తగ్గింది. అలాగే మోడీ ప్రభుత్వం ఆలోచించాలి. మోడీ గారు domestic సిలిండర్ ధర కూడా తగ్గే విధంగా ప్రయత్నించండి. ఎందుకంటే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఒకసారి ఆలోచించండి ప్లీజ్.